హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే బూందీ లడ్డు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కప్ శనగపిండిని తీసుకొని ఇలా జల్లడ పట్టుకొని ఆ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి ఇలా. నెక్స్ట్ బూందీ ఎలా వేయించాలో చూద్దాం. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ని వేసుకొని ఒక ఆయిల్ ప్యాకెట్లో ఈ పిండి మిశ్రమాన్ని వేసుకొని బూందీలాగా వేసుకోవాలి. ఒక 2 to 3 minutes వేయించుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా మొత్తం బ్యాటర్ అయిపోయే వరకు రిపీట్ చేయాలి. నెక్స్ట్ పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ నీరు, ఒక పించ్ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. పాకం రెడీ అయ్యాక బూందీ మిశ్రమాన్ని కలుపుకోవాలి ఇందులో వేసి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ లిక్విడ్ గ్లూకోజ్ని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఘీ, వాటర్ మిలన్ సీడ్స్ని వేసి కలుపుకొని ఈ మిశ్రమం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తినడానికి రుచికరమైన బూందీ లడ్డు రెడీ. Thanks for watching.